Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండలంలో జోరుగా టీడీపీ నేతలు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం. పేట సన్నిగండ్ల, కారంపూడి, కాచవరం, ఇనపరాజుపల్లి, గాదేవారిపల్లి, చిన్న కోదమగుండ్ల, పెద్ద కోదమగుండ్ల, కాకానివారిపాలెం గ్రామంలో సోమవారం పట్టభద్రుల శాసనమండలి ఎన్నికల ప్రచారాన్ని టీడీపీ నేతలు నిర్వహించారు. పలు గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో, మోడల్ స్కూల్, రైతు భరోసా సచివాలయాల్లో ప్రచారం నిర్వహించారు. పట్టభద్రుల ఓటర్లను స్వయంగా కలిసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన ఎనిమిది నెలల కాలంలో చేపట్టిన అభివృద్ధి పనుల గురించి వివరించారు. రానున్న రోజుల్లో చేపట్టబోయే అభివృద్ధి పనులను గురించి వారికి తెలిపి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు తమ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి మద్దతు పలకాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో చప్పిడి రాము, గొల్ల సురేష్ యాదవ్, పంగులూరి లక్ష్మయ్య, చిరుమామిళ్ల శ్రీను, కోదాడ ప్రభాకర్, అడిగొప్పల మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల ఇరవై ఆరున మాచర్ల మండలం అనుపు మరియు నాగార్జున సాగర్ నుండి ఏలేశ్వర స్వామి ఆలయానికి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచీ సర్వీసులు. ఉదయం ఏడు గంటల నుండి మూడున్నర వరకు ఏలేశ్వర స్వామి గట్టుకు లాంచీ సర్వీసులు. పెద్దలకు రెండు వందల రూపాయలు, పిల్లలకు నూట యాభై రూపాయలు టికెట్ ధర. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఏపీ టూరిజం అధికారులు తెలియజేశారు. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine six three six eight three nine two nine, nine seven zero five one double eight three double one.